ఒకప్పుడు ఆమె పాన్ ఇండియా హీరోయిన్. తెలుగు, తమిళంలో అగ్ర హీరోలతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి స్టార్డమ్ సంపాదించుకుంది. బ్యాక్ టు బ్యాక్ చిత్రాలతో ఇండస్ట్రీలో తనదైన ముద్ర వేసిన ఈ ముద్దుగుమ్మ ఇప్పటికీ సినీ రంగంలో డిమాండ్ ఉన్న హీరోయిన్. తాజాగా ఈ అమ్మడు ఫిట్నెస్ సీక్రెట్ రివీల్ చేసింది. ఇంతకీ శ్రియా Diet Plan ఏంటో తెలుసా? తెలుగులో ఒకప్పుడు top heroine, megastar Chiranjeevi, Balakrishna, Nagarjuna, Venkatesh, NTR, Prabhas వంటి స్టార్ హీరోలతో ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో నటించి మెప్పించింది. ఇప్పుడు సినిమాల్లో సహాయ నటిగా కొనసాగుతుంది. ప్రస్తుతం శ్రియా వయస్సు 42 సంవత్సరాలు. ఇప్పటికీ కుర్ర హీరోయిన్లకు పోటీగా ఏమాత్రం తరగని అందంతో మెస్మరైజ్ చేస్తోంది శ్రియా. ఈ క్రమంలోనే తాజాగా తన ఫిట్నెస్, Diet Plan రివీల్ చేసింది ఈ ముద్దుగుమ్మ. ప్రతిరోజు కఠినమైన వ్యాయామాలు చేయడానికి ఆసక్తి చూపిస్తానని తెలిపింది శ్రియా. అలాగే తన దినచర్యలో యోగా ఖచ్చితంగా ఉండాల్సిందే అని, మానసిక ప్రశాంతత కోసం నిత్యం యోగాసనాలు చేస్తానని తెలిపింది. అలాగే స్విమ్మింగ్, డ్యాన్స్ ఎప్పుడూ తనను మానసిక ప్రశాంతంగా ఉండేలా చేస్తుందని చెప్పుకొచ్చింది. వ్యాయామం చేసే ముందు తినడం వల్ల తనకు తగినంత శక్తి వస్తుందని, తేలికైన ఆహారం తీసుకోవడానికి ఇష్టపడతానని తెలిపింది. బాదం స్థిరమైన శక్తిని, అరటిపండ్లు కార్బోహైడ్రేట్ బూస్ట్ అందిస్తాయని తెలిపింది. అలాగే బెర్రీలు, అవిసె గింజలతో చేసిన స్మూతీ, ఎక్కువగా నీరు తీసుకుంటానని తెలిపింది. ఇంట్లో తయారు చేసిన స్నాక్ తీసుకుంటానని చెప్పుకొచ్చింది.